నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే పిల్లలు పెద్దలు అందరూ అడిగిన మాట అండి. అయితే మా పిల్లలకి వరి ఎలా పండుతుంది అని తెలియజేసినందుకు చాలా సంతోషం అని చెప్పారండి. అలానే వరి ఎలా పెంచాలండి, మీరు చాలా సులువుగా పెంచుతున్నారు, మాకు కూడా చెప్పండి, వీడియో చేయండి, పూర్తి వీడియో వివరాలు కావాలండి మాకు అని అడిగారండి. మరి పేరు చెప్పుంటే నేను వీడియోలో చెప్దును, కామెంట్లో చెప్పారు తప్ప పేరు తెలియదండి. చాలామంది అడిగారండి, చాలా రోజుల నుంచి కూడా అడుగుతున్న వీడియో. మనం ధాన్యపు గింజలు ఉంటే చాలండి, ఇలాంటి వాటర్ బాటిల్ ఉంటే చాలు. అంటే మనకే ఇలాంటి వాటర్ బాటిల్ ఉంటే చాలు. మనకే తామర కలుగులు ఉన్నవాళ్ళు, అంటే తామర మొక్కలు వేస్తూ ఉంటారు కదండి గోళాల్లోని, అలాంటి వారికి చాలా సులువు అన్నమాట అండి. అయితే అది లేని వారికి కూడానండి మనకి ఒక కుండి, అంటే కన్నం పెట్టకుండా ఒక కుండీ అయితే తీసుకోండి. నేనైతే ఫంక్షన్కి వచ్చిన డబ్బా అండి ఇది, ఈ డబ్బానైతే వాడుతున్నాను ఇప్పుడు. మీరు బిర్యానీ కుండలు ఉంటే కూడా కుండను కూడా వాడుకోవచ్చు. అయితే ఇవాళ వరి ఎలా పండించాలి అంటే విత్తనం వేసి ఎలా పెంచాలి అన్నదే ఈ వీడియో చెప్తానండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. వరి కంకులు నేను కొయ్యలేదు కదండి, పిచ్చుకలు అయితే ఇంది మీద నుంచుని మరీ తింటున్నాయండి. ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను, తీస్తుంటే చక్కగా ఇగోనండి మీకు చూపిస్తున్నాను. ఇదంతా కూడా తినేసేయండి, ఇవన్నీ తినేసాయి. నేను కట్టడం ఆలస్యమైందని ఏమో తెలియదు కానీ ఇట్లా తయారైనాయి అని ఎలా తెలుసండి. చూడండి మొత్తం తినేసాయి. మీకు ఇంకా దగ్గర చూపిస్తాను, తిన్నా ఒలుసుకుని తిన్నాయి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోనండి ఒలిసేసిన మనకే పొట్టండి, ఎంత బాగా ఒలుసుకుని తిన్నాయో చూడండి. ఇవన్నీ అయ్యే. తర్వాత ఇక్కడ కంకి చూడండి ఎలా తినేసాయో, భలే ఉంది కదా. ఈ పంట చేలో ఉండగానే ఒలుచుకు తింటున్నాయి చూడండి. ఇందు మీద నుంచుని ఈ ధాన్యపు గింజను ఒలుచుకుని ఇందులో ఉన్న బియ్యాన్ని తింటాయండి. ఎంత సృష్టి, ఎంత చాలా గొప్పది కదండి. అయితే నేను ఆల్రెడీ ఇక్కడ బియ్యం పెట్టానండి. బియ్యం ఎందుకు పెట్టానంటే ఇక్కడ నీళ్ళు తాగటానికి వస్తున్నాయండి. ఇవన్నీ నీళ్ళే కదా, ఎక్కడ నుంచునైనా నీళ్ళైతే తాగొచ్చు. ఈ నీళ్లు తాగటానికి ఎక్కడుండి కూడా నీళ్లు తాగుతున్నాయి. అందుకని బియ్యం అయితే ఇలా పెట్టానండి. మనకి ఈ నీళ్ళన్నీ తాగటానికి ఫుల్గా వేశానండి. అయితే మనం ఈ ధాన్యాన్ని కోసి మన వ్యవసాయంలో కూడా ధాన్యం కోత అయితే కోసారండి. పిచ్చుకల కోసం కొంత వరి అయితే కొయ్యకుండా ఉంచారట. మనం వెళ్ళి కోద్దామండి. ధాన్యం ఆరబెట్టుకుని హడావుడిలో ఉన్నారు, అందుకే నేను వెళ్ళలేదు. మీకు అది కూడా ఒక వీడియో చేస్తాను. చూసారా ఎంత బాగుందో కదా. ఏమీ చేయలేదండి నేను, చేసిందల్లా ఏంటంటే మన చేలో ధాన్యం నానబెట్టారండి ఒకరోజు. నానబెట్టినప్పుడు నేనేం చేశానంటే ఆ గింజలు అట్టుకొచ్చి ఒక రెండు బాటిళ్ళు రెడీగా ఉన్నాయండి, అది వాటిల్లో వేశానండి. అంతేనండి. వీటికి ఇంకా మనం ఎరువులు ఇస్తే చాలా పెద్ద పెద్ద వేసినండి, కానీ నేను ఎరువులు అయితే ఇవ్వలేదండి. ఏంటో మరి ఇంకా బాగుందా కదా అనుకున్నాను తప్ప ఎరువులు అంటే వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ ఇందులో వేసుకుంటే బాగుండు, వెయ్యలేదు. మనం ఇప్పుడు కూడా వేసుకోవచ్చండి. మనకి ఇప్పుడు దాలవా అయిపోయింది, తొలకర అయిపోయింది అన్న గొడవ ఏం లేదండి. మనం ఇలా ఎప్పుడు వేసుకోవచ్చు. మీకు ఈ గోళాలు ఉంటే వేసుకోవచ్చు. మీరు వేరే కుండీ అయితే మాత్రం ఇంక ఇప్పుడు మానేసి వర్షాకాలం వచ్చాక వేసుకోండి. నేను ఇక్కడ గోలు ఉంది కాబట్టి ఇప్పుడు వేసేస్తున్నాను. ఇవి చూసారా వేర్లు అయితే ఎలాగొచ్చేసినాయో. ఇవన్నీ వేర్లేనండి, ఇవి కూడా వేర్లే. ఇలా వేరు, ఈ వేరు నుంచి ఈ నీటిలో ఉంచండి. ఇవి పోషకాలు అయితే ఇందులో ఎప్పటికప్పుడు కుళ్ళుతూ ఉంటుంది కదండి నీరు, ఆకులు ఏవో ఒకటి అవే తీసుకున్నాయండి బలం, అంతకు మించి తీసుకోలేదు. చూసారా ఇందులోంచి వేర్లు రావటం కూడా కష్టమేనండి. అండి మనం వేరే బాటిల్ని అయితే తీసుకుందాము. అయితే ఈ కున్ని మనం కడదామండి. ప్రస్తుతానికి మనం వ్యవసాయంలోకి వెళ్ళి చేలోకి వెళ్ళండి, అక్కడి నుంచి తెద్దాము, తెచ్చి కడదాం పిచ్చుకలకి చక్కగా. వీటికి మన తోటలో తినటానికి చాలా ఉన్నాయండి. అయితే నేను మాత్రం అల్లనేరేడైతే ముసుగైతే వేసేసానండి వీటికి తినకుండా. అందుకే నేను ఆ బియ్యం అయితే అలా పెట్టాను. వాటికి తిని మేతకి నేను ముసుగేసానని ఒక రోజు ఒక గుప్పుడు బియ్యం పట్టుకొచ్చి ఇక్కడ వేస్తున్నానండి. ఆల్రెడీ నీళ్ళు అయితే మన తోటలో ఉన్నాయి కదా, అవి బియ్యాన్ని మాత్రం పెడుతున్నాను. చూసారా వరి ఎంత బాగా పండిందో, కోత అయితే కోసేసాము. ఈ వరిని చక్కగా ఒక కుచ్చు కింద కట్టేద్దామండి, ఏమి ఎక్కువ కాదు కాబట్టి ఇదే దాంతో ఇలా కట్టేద్దాము. కట్టేసి మనకి ఇక్కడ పందిరికైతే కట్టేద్దాము. మరి జటాలిక ఎలా చెయ్యాలి అన్నదే నేను మన తోటలోంచి తెచ్చాక చేద్దామండి. ఇవి ఎన్నో కాదు కదా, అందుకని ఇలా నేనైతే కట్టకట్టేసి ఇక్కడ మనకి ఇవి ఉన్నాయి కదండి, అందులో వేసేద్దాం, తగిలించేద్దామండి తాడిచ్చుకుని. ఇంతే వ్యవసాయంలో మాత్రం ఉంచారటండి. వాటిని తెచ్చుకుని మా మనకి తోట చుట్టూరు కూడా కడదామండి. ఒక రెండు మూడు అన్నా కడదాం, బాగుంది కదా. అయితే మనం ఇక్కడ కావలసినవి నాలుగు గింజలండి. పోనీ ఒక పది గింజలు అనుకోండి. ఈ ధాన్యం, ఈ బియ్యం అండి భలే టేస్ట్గా ఉంటుందండి. పచ్చి భలే కమ్మగా ఉన్నాయండి. పచ్చిధాన్యం చక్కగా ఇలా తినటం వల్లనే అవి ఆరోగ్యంగా ఉంటాయి. వీటిని ఉడకబెట్టుకుని మనం వార్చుకుని తింటాం కదా, అందుకే మన దగ్గర బలం ఉండదు అంటారు మన వాళ్ళు. చూసారా, మనం ఎన్ని రకాలుగా తిన్నా మన దగ్గర బలం లేదు, పక్షులకైతే ఆరోగ్యంగా ఉంటాయి కదండి. అయితే ఇవైతే మనం పెట్టలకైతే కట్టేద్దామండి, ఈ పక్కన పెడదాము. మనం ఇప్పుడు వరిని ఎలా నాటాలన్నది చూద్దాం. ఇలా గోలు ఉండి తామర పువ్వులు ఉన్న వాళ్ళకండి ఈ పద్ధతే, లేని వారికి కూడా నేను ఎలా చేయాలని చెప్తాను. ఇలా అండి మనం చిన్నది కట్ చేసుకుని దీన్ని, దీనికంటూ మట్టి వేర్పాటుగా లేదండి, ఏ మట్టి అయినా సరే వేసేసుకుని మనం కనీసం కంపోస్టులు కూడా కలపని మట్టి వేసానండి మొన్న అయితే నేను. మనకి ఇలా ఇలా మనం ఎప్పటికప్పుడు కూరగాయ తుక్కులు మొక్కలకి పెడుతున్నాం కదండి, అంతేనండి. ఇలా ఇది వాటర్ బాటిలు, అలానే ఇవి ఇంక రెండు బాటిల్ తీసుకున్నామండి ఇక్కడ మనం మూతొద్దు. అలానే ఈ డబ్బాలో కూడా మీకు వేసి చూపిస్తున్నాను, అంటే గోళాలు లేని వారు ఇలా వేసుకుంటారని. కానీ దీనికంటే ఈ దీనికైతే తరచూ కంపోస్టులు ఇస్తూ ఉండాలండి. దీనికైతే ఇంక ఏమీ ఇవ్వాల్సిన పని లేదండి, అలా నీటిలో పెట్టేయటమే అంతే. ఆ నీళ్ళు తీసుకునే ఈ మనకైతే వచ్చేస్తుంది. ఇదైతే మాత్రం ఎప్పటికప్పుడు నీళ్ళు ఉండేటట్టు చూసుకోవాలి. వర్మీ కంపోస్ట్ కానీ ఏదో ఒకటి మన మొక్కలకి వేసేటప్పుడు దీనికి కూడా వేస్తూ ఉండాలి. మీకు ఇది సక్సెస్ కా నాకు దీన్ని దగ్గరుండి చూసుకోవాలండి, దీన్ని అయితే చూసుకోవాల్సిన పని లేదు. మీకు అది ఇది కూడా చూపిస్తాను, మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా మనం వాటర్ బాటిల్లో పెంచుకున్నామో కోసిన వరిని. ఇక్కడే నీళ్లు తాగుతాకు వస్తూ ఉంటాయి కదండి పక్షులు, మనం అందుకని ఇక్కడే కడదాము. వీటికి మాత్రం మనం పరిచయం చేయక్కర్లేదండి, అవే తినేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడికే ఎప్పుడు ఇక్కడే తింటున్నాయి కదా. ఇంతేనండి. పిచ్చుకి బరువు ఎంత అండి, చిన్న బరువు, చిన్న వరి ఆకు ఆఫ్ చేసేస్తుంది పిచ్చుకిని. మనం మంచి మంచి ధాన్యపు క కంకిలు తెచ్చి మనం పిచ్చుకలకైతే అందంగా వరి కంకిలను అయితే కడదామండి. ప్రస్తుతానికైతే ఇలా కట్టాను. మరి ఇంకా సరిగ్గా మనకి కావాలంటే కొంచెం పైకి పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇలా పెట్టానండి. మనం వరి ఎలా పంచుతున్నామో చూద్దామా.
మనం ఈ బాటిల్ కండి మనం మట్టి బయటికి రాకుండా చిన్న క్లాత్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు మనం మన తోటలో కలిపిన మట్టి అండి, మన తోటకి ఎలాగైతే కలుపుతామో ఆ మట్టి ఇక్కడ ఎత్తేస్తున్నాను. ఎత్తి మనం వరి మో వరి నాట్లు అయితే వేసేద్దాము. మూత పెట్టుకోవచ్చు, కానీ మనకి ఇందులోంచి మనకి పోషకాలు తీసుకుంటుంది కదండి, అందుకే మూత అయితే తీసేస్తున్నాను. అదే మనం డబ్బాలో పెడితే మాత్రం ఈ ఇవన్నీ కూడా తీసేస్తున్నానండి. అదే మనం డబ్బాలో అయితే బయటే ఉంచుతాం కాబట్టి దీనికి కన్నం ఉండకూడదు. ఇది ఇలా అయితే నింపేశాను, అలానే ఇవి ఇలా నింపానండి. ఇప్పుడు మనం ఈ ఈ కుండీని మయాన్ని ఎక్కడ చోటుంటే అక్కడ ఈ బాటిల్ని అయితే ఇలా పెట్టేసుకుందామండి. చేద్దాము. పొడిమట్టి కదా, బరువు లేదు. నీళ్ళు అయితే పట్టేసామంటే బరువుగా ఉంటుంది. చూసారా? అలానే చాలామందికి తామర గోళాలు ఉంటాయి కదండి, ఎప్పుడు నిండుగా నీరు ఉండేటట్టు చూసుకోండి. లేదంటే మాత్రం ఈ నీళ్ళు మరిగిపోయి ఈ చెట్లు చనిపోయే అవకాశం ఉంది. ఎప్పుడు నిండా నీళ్ళు ఉండేటట్టు చూసుకోండి. కుదిరితే ఈ నీళ్ళు తీసేసి సాయంకాలం అట్లు మరి చల్లటి నీళ్ళు వేయటానికి ప్రయత్నించండి. అప్పుడు ఇవి చాలా హ్యాపీగా ఉంటాయి. ఇది చూసారా, నీళ్ళు అయితే గోరువెచ్చగా ఉన్నాయి. ఎంత నింపుగా ఉన్నా సరే గోరువెచ్చగా ఉన్నాయండి నీళ్ళు. అదే మనం ఈ నీళ్ళు తీసేసి మరి కొత్త నీళ్ళు వేసామనుకోండి, హాయిగా ఉంటుంది వీటి పరిస్థితి. ఇదిగోనండి ఇలా మనం పెట్టాం కదండి. ఇదే కాదండి, ఇది మట్టి కదా, మనకే పూర్తిగా మట్టి కదండి. ఈ మట్టిలో కూడా ఇలా గుచ్చేసుకోవచ్చు మనం, ఏం పర్లే, ఏమీ కాదు మొక్కకే. దీనికి బదులుగా కూడా మనం ఈ రెండు కూడా ఇందులోనే పెట్టేయచ్చు. ఇది ఇంకో దాంట్లో పెడదామండి, ఇది ఇంకో దాంట్లో పెడదాము, తర్వాత అమరుస్తాను. ఈ రెండు ఇందులో పెడుతున్నా. ఇలా ఇలా పెట్టి మనం మట్టి నింపుగా వేసుకుని నాలుగు గింజలు వేసుకుంటే అండి సరిపోతుంది. మనకి ఇవే బోలెడన్ని మొక్కలైతే వచ్చేస్తాయి. ఇది మన తోటలో కలిపిన మట్టేనండి, వీటికంటూ ప్రత్యేకంగా ఏమీ చేయలేదు. ఇదే కాదండి, అసలు ఏ ఏ ఎరువు వేయవలసిన పని లేదు ఇలా వేసుకుంటే. ఇప్పుడు మనం చూసారా, మనం ఇలా పెట్టడం వలన ఈ మొక్కకు వచ్చే ఇబ్బంది అసలు ఏదీ లేదండి. ఇలానే ఉంటుంది, దాని పని అదే చేసుకుంటుంది, దీని పని ఇదే చేసుకుంటుంది. మొన్ననే మనం రిపోర్ట్లు చేసాం కదండి, ఇలా అయితే ఉన్నాయి తామర పువ్వులు బాగా పూస్తున్నాయండి ఇవి. అలానే మనం ఇప్పుడు ధాన్యపు గింజల్ని చూసారా, మనం ఎన్నో అవసరం లేదండి, ఒక ఐదో ఆరో గింజలు అలా వేసేస్తామేనండి, ఇంతే. నేను ఇంతకంటే ఏమీ చేయలే. చిన్న పిల్లలు మీరు మీ తోటలో మీరే వేసుకోండి, చక్కగా వేసి పండించండి. మీకు ఎంత హ్యాపీనెస్ ఉంటుందో. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తా మీకు. ఇది కాస్త పెరిగాక ఏమేమి ఇవ్వాలో వీడియోలో మీకు చెప్తూ ఉంటాను. మీకోసమైనా ఈ వీడియోని రిపీట్ చేస్తూ ఉంటా. మీకు ఎలా వచ్చింది, ఎంతవరకు పెరిగింది, ఎంత వేసాను, ఏం ఎరువు వేసాను మీకు చెప్తూ ఉంటా. మీరు ఈరోజే మొదలు పెట్టండి. ఎక్కడైనా రెండు ధాన్యపు గింజల్ని తెచ్చుకోండి, అంతే. మీరు ఇంతకు మించి ఏమీ లేదు. ఇలా చూసారా, ఇలా నీళ్ళైతే వేసేస్తున్నామండి. ఇప్పుడు మనకి ధాన్యం పండించే టైం కాదు, అయినా సరే మనం టెర్రస్ మీద ధాన్యాన్ని అయితే పండించేయచ్చు. అలానే ఇంకొక రెండు వేస్తున్నా, ఇంకొక రెండు వేస్తున్నా, ఇంతే, ఇంకేమీ చేయవలసిన పని లేదు. ఇలా మనకు నీరు ఉంటుంది కాబట్టి నీరు పీల్చుకుంటూ ఉంటుంది. ఎప్పుడైనా వేస్తే కొంచెం వర్మీ కంపోస్ట్ వేద్దాం. ఇప్పుడైతే ఏమీ వేయలేదమ్మా, అలాగే ఉంచేసా. మనం మట్టి ఎత్తాను, ధాన్యపు గింజలు వేసా, అంతే. ఆ తర్వాత ఇక మనకి ఇది ఉంది కదా, దీనికి కూడా వేద్దాము. దీనికి చోటు అయితే ఇక్కడ పెడుతున్నాను, ఇక్కడ పెడుతున్నాను. ఇక మనకి ధాన్యం ఉంది కదా, ఇలా రెండు గింజల్ని ఇలా అంతే, ఇలా తుంచుతున్నా, చూసారా, అంతే. విత్తనాలు రెడీ అయిపోయి మనం నానబెట్టవలసిన పని లేదు, మట్టిలోనే నానబెడదాం. ఇక్కడే నేను ఇవి నాట్లయితే వేస్తున్నాను. ముందు నీళ్ళు వేద్దాము. నీరు ఎన్నంటే నీరు మనకి పైకి తేరకుండా సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే దీనికి కన్నం లేదు కదా, అందుకని తడిసి తడుపుతంలోనే ఉండాలి. ఎక్కువ నీరు ఉందంటే మనకి మొలకలు అయితే రావు, చూసారా. అయితే ఇది మనకే మనం నీటిలో పెట్టట్లేదు కాబట్టి దీనికి తేమ ఉండేటట్టు చూసుకోవాలి. అలానే వరి నాట్లయితే మనం విత్తనాలు అయితే వేసేస్తున్నాం. మీరు మొదలు పెడతారా? నీకు మీకు ముందు కాస్తుందా, నాకు ముందు కాస్తుందో పందెం వేసుకుందాం. అలా నేను ఈ ధాన్యం అంతా కూడా వేసేస్తున్నా. తామర కుండీలు ఉంటే ఓకే, లేదంటే ఇలాంటి కుండీల్లో వేసుకోండి. వేసుకుని చక్కగా ఇప్పుడే కంపోస్ట్ చేసుకోండి ఒక పక్క. ఈ దీనికి కంపోస్ట్ ఎరువు వేయటానికి ఒక బాటిల్లో కంపోస్ట్ చేసుకోండి. అది ఇలా నీళ్లు మనకే ములిగి ములగటంలో ధాన్యం అంతే. నేనైతే ఇలా వేశాను. నీరు ఏదైనా ఉంటే ఇలా వంచేద్దాం. అలా ప్రతిరోజు తడుపుదాం అంతే. దీన్ని ఇలా పక్కన పెడితే మొలకలు వస్తాయి. అప్పుడు మీకు ప్రతిరోజు వీడియోలో మీకోసం చూపిస్తా. మీరు రెగ్యులర్గా సెలవులే కాబట్టి ఈ ప్రతిరోజు మన వీడియోని చూస్తూ ఉండండి. చూసి మీరు ఏమీ చేయొద్దు, చిన్న లైక్ ఇవ్వండి చాలు. పిల్లలు మీకోసమే నేనైతే ధాన్యం అయితే పండిస్తున్నా. చాలామంది అడిగారు మనం తినే అన్నం మనకి ఎలా పండుతుంది అన్నదే ఈ వీడియో అండి. మీకు చూపించాను కదా ఎంత బాగుందో ధాన్యం. ఆ ధాన్యాన్నే మిల్లుకు పంపించి ఆడిస్తే మనకి తినే అన్నం అవుతుంది. ధాన్యాన్ని కుప్పనూర్పించి మనకి బస్తాలతో మిల్లుకు పంపించి అప్పుడు ఈ ధాన్యాన్ని దంచేవారు మన పెద్దవాళ్ళు, దంచుకునేవారు, దంచి తినేవారు భోజనం. అంత కష్టపడితేనే కానీ వారికి ధాన్యం అయితే వచ్చేది కాదు. కష్టపడితేనే కానీ ధాన్యం బియ్యంగా అవేవి కాదు. ఇప్పుడు మనకు అన్నీ సులువులు అయిపోయినాయి. మీకు మీకు మరో వీడియోలో ధాన్యపు రాశుల్ని చూపిస్తాను మన వ్యవసాయంలోకి వెళ్ళి. చూసారా, ఇవన్నీ కూడా పిచ్చికిలికే. సో మీకు రెండు రోజులకో మూడు రోజులకైనా ఇవి ఎలాగొచ్చాయి అన్నది మీకు చూపిస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి పిల్లలు, మీకోసమే ఈ వీడియో చేశా. చూసారు కదండి, మనం ఈ వరినైతే మన పక్షులకైతే కట్టేద్దాము. కట్టి వ్యవసాయంలో కూడా తెచ్చి మనీ పక్షులకి కొన్ని చక్కటి కంకులు కడదామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో వాటర్ బాటిల్లో కూడా మనం చక్కగా వరిని పెంచుకోవచ్చు. మనం ఇప్పుడు నాలుగు ఐదు సంవత్సరాల నుంచి నేను పెంచుతూనే ఉన్నానండి. ఇదైతే ఫస్ట్ టైం అయితే కాదు, చాలాసార్లు అడుగుతున్నారని ఈ వీడియో చేశాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ ఈ వీడియో మీకే, ఎందుకంటే మనం తినే అన్నం ఎలా వస్తుంది, ఎలా పండుతుంది తెలుసుకుంటారని ఈ వీడియో మీకోసమే చేశా. బాయ్ తల్లులు, బాయ్ చిట్టి తల్లులు.